శ్రీరామ తారక మంత్రము. శ్రీరామ తారక మంత్రముతో శుభ ఫలితాలెన్నో. శ్రీ రఘువం దశరథాత్మజ మప్రేమయం సీతాపతిం రఘుకులన్వయ రత్నదీపం ఆజానుబహుమరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి అంటూ శ్రీరాముడిని స్తుతించడం ద్వారా అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పురాణాలు చెబుతున్నాయి. జన్మతః కిరాతకుడై పుట్టిన ఓ బోయవాడు వాల్మీకి మహర్షిగా అవతరించి శ్రీమద్ రామాయణం రాసేంత స్థాయికి చేరుకోగలిగాడు. అడవుల్లో తిరుగుతూ వేటాడుతూ కిరాతకుడిగా తిరిగిన బోయవాడు వాల్మీకి మహర్షిగా మారేందుకు రామ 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 అనే తారక మంత్రమే తోడ్పడింది. కిరాతకుడైన బోయవాడిని నారదుడు చూసి, నీవు చేస్తున్న ఈ కిరాతకమైన పాపకార్యంలో నీ భార్య బిడ్డలు ఏమైనా పాలు పంచుకుంటారో తెలుసుకొని రా అని పంపుతాడు. వెంటనే ఆ కిరాతకుడు భార్యాబిడ్డల వద్దకు వెళ్ళి ఆ ప్రశ్న అడుగుతాడు. దానికి వారు, గృహస్థుడుగా మమ్ములను పెంచి పోషించే బాధ్యత నీది, కానీ నీవు చేసే పుణ్యకార్యంలో భాగం పంచుకుంటామే తప్ప పాపకార్యంలో కాదు అని నిష్కర్షగా పలుకుతారు. వారి పలుకులకు వైరాగ్యము చెందిన బోయవాడు, మహర్షి, నాకు చక్కని మోక్ష మార్గానికి ఉపాయము చెప్పమని ప్రాధేయపడతాడు. కిరాతకుని విన్నపము మేరకు నారదుడు రామ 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 అనే తారక మంత్రాన్ని చెవిలో ఉపదేశిస్తాడు. చివరకు నోరు తిరగక శరీరంపై పుట్టలు పోస్తున్న మర అంటూనే ఆ తారక మంత్రాన్ని వీడలేదు. బ్రహ్మ అనుగ్రహముతో వాల్మీకము నుండి పునర్జీవింపబడి వాల్మీకి మహర్షిగా జ్ఞాన సంపదను ఈ తారక మంత్రముచే పొంది శ్రీమద్ రామాయణ అను కమనీయ కావ్యం రచించి కారణ జన్ముడై ఊర్ధ్వలోకము మందు ఆ చంద్రాతారకం తరగని నిధిని పొందిన మహాభాగ్యశాలి అయినాడు. అట్టి శ్రీమద్ రామాయణం మనకు ఎంతో ఆదర్శవంతమైంది. అందలి శ్రీ శ్రీ సీతారామచంద్రమూర్తి మూర్తి భవించిన ధర్మదేవత స్వరూపం. ఆ కావ్యమే మనకు మన భావితరాలకు మార్గదర్శి కానుంది. కాబట్టి శ్రీరామనవమి రోజున రామనామ తారక మంత్రమును పఠించడంతో పాటు శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం వీక్షించే వారికి సకల సంపదలు చేకూరుతాయి.